అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. ఇది జిత్తులు మారి డ్రాగన్ కంట్రీ చైనా వైఖరి. పొరుగు దేశాలు బలంగా ఉంటే కవ్వింపు చర్యలు, బలహీనంగా ఉంటే ఆక్రమణలు. ఇలా చైనా రోజు రోజుకి సరిహద్దులను దాటి పక్క దేశాల భూభాగాల్ని లాక్కోవాలని చూస్తుంది. ఇదే దారిలో చైనా ఇప్పుడు రష్యాపై కన్నేసింది. భారత్లోని అరుణాచల్ ప్రదేశ్ తమదేనంటూ అక్కడ ప్రాంతాల పేర్లు మార్చి మ్యాప్లు విడుదల చేసిన డ్రాగన్ కంట్రీ ఇప్పుడు రష్యా చైనా సరిహద్దులోని ఓ ద్వీపం తమదేనని వాదిస్తోంది. ఇది నిజమేనంటూ రష్యా నిఘా వర్గాలు కూడా ప్రభుత్వానికి నివేదికలు పంపాయి. ఇంతకీ ఈ చైనా తమదే అంటున్న ఆ ఐలాండ్ ఏంటి, ఎక్కడుంది, దాని వెనుకున్న అసలు హిస్టరీ ఏంటి? Let's watch.
రష్యా భూభాగంపై జిత్తులమారి చైనా కన్ను. ఓ పెద్ద ద్వీపం భూభాగాన్ని తమదిగా చెబుతున్న చైనా. ఐలాండ్ భూభాగం తమదేనని చైనా మ్యాప్లు విడుదల. రష్యా చైనా మధ్య ఓ చిన్న ఐలాండ్ తమదంటే తమదని వాదించుకునే పరిస్థితికి కారణమవుతోంది. రష్యాలోని సైబీరియా ప్రాంతంలో ఉస్సూరి అమూర్ నదుల సంగమం వద్ద అతిపెద్ద ద్వీపం ఉంది. దీన్ని బోల్షోయ్ ఉస్సూరిస్కీ ఐలాండ్గా పిలుస్తారు. 150 ఏళ్లుగా ఇది రష్యాలో అంతర్భాగంగా ఉంది. ఇప్పుడు ఈ ద్వీపంపై చైనా కన్నుపడింది. దీన్ని ఆక్రమించాలని ప్లాన్ చేస్తోంది. ఇది నిజమంటూ రష్యా నిఘా సంస్థలు ప్రభుత్వానికి రిపోర్ట్ చేశాయి. అమెరికాకు చెందిన ఓ మ్యాగజైన్, న్యూయార్క్ టైమ్స్ పత్రికల్లోనూ దీనిపై కథనాలు వచ్చాయి. 2023లో చైనా పర్యావరణ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన మ్యాపుల్లో ఈ ఐలాండ్ పూర్తిగా చైనాదేనని పేర్కొంది. అంతటితో ఆగకుండా ఈ దీవి పేరును మార్చేసింది. రష్యాలోని తూర్పు నగరం వ్లాడివోస్టాక్ కూడా తమ భూభాగమేనని చైనా మ్యాప్ స్పష్టం చేస్తోంది. బోల్షోయ్ ఉస్సూరిస్కీ ఐలాండ్ ఒకప్పుడు చైనాలో భాగమే. 150 ఏళ్ల క్రితం 19వ శతాబ్దంలో క్వింగ్ రాజవంశం బలహీనపడింది. ఆ సమయంలో బ్రిటన్, ఫ్రాన్స్ చేతిలో ఓటమి పాలయ్యింది. భద్రత దృష్ట్యా ఈ దీవిని రష్యాకు అప్పగించింది చైనా. పసిఫిక్ మహాసముద్రంలో ఆధిపత్యం కోసం రష్యాకు ఈ దీవి అప్పట్లో అవసరమైంది. 1860లో మరో యుద్ధంలో చైనా ఓడిపోయింది. అప్పట్లో పెకింగ్ ఒప్పందంలో భాగంగా బోల్షోయ్ దీవితో పాటు సువిశాలమైన భూభాగం రష్యా సొంతమైంది. ఆ వెంటనే రష్యా అక్కడ వ్లాదివోస్తాక్ నగరాన్ని నిర్మించింది. రష్యా చైనా మధ్య 4200 కిలోమీటర్ల పొడవున చాలా పెద్ద సరిహద్దు ఉంది. గత 50 ఏళ్ల నుంచి చైనా వేగంగా వృద్ధి చెందడం, ఆర్థికంగా బలోపేతమవడంతో ఈ ప్రాంతాలపై పట్టు కోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. ప్రస్తుతం రష్యా యుక్రెయిన్ యుద్ధంతో మాస్కో కొంత ఆర్థికంగా బలహీనపడిందన్న వాదనలున్నాయి. ఇదే సరైన సమయమని చైనా బోల్షోయ్ ఉస్సూరిస్కీ ఐలాండ్ను హస్తగతం చేసుకునేందుకు పావులు కదుపుతున్నట్లు చెబుతున్నారు. ఇదే నిజమైతే డ్రాగన్ ఇలాగే మొండిగా ఇంకా ముందుకెళ్తే రెండు అగ్రరాజ్యాల మధ్య వివాదం ముదిరి వార్గా రూపుదిద్దుకునే ఛాన్స్ లేకపోలేదు.